Three golden principles for better relations. Third one చాలా powerful, చాలా యూస్ఫుల్. వెయిట్ చేయండి. First, PATIENCE. మనందరం work in progress అని గుర్తుపెట్టుకోండి. మీ పార్ట్నర్ పర్ఫెక్ట్ కాదు, మీరు కూడా కాదు. గ్రోత్కి time ఇవ్వండి. రెండోది MATURITY. ఎప్పుడు మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎప్పుడు సైలెంట్గా ఉండాలి, ఇది తెలుసుకోవడమే MATURITY. ఎప్పుడు స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకోవాలి, ఎప్పుడు అడ్జస్ట్ అవ్వాలి తెలుసుకోవడం MATURITY. మూడోది చాలా ఇంపార్టెంట్, నెగిటివిటీ. నెగిటివిటీని ఎట్టి పరిస్థితుల్లో ఎంటర్టైన్ చేయకండి. Toxic people, toxic thoughts, toxic patterns మీ రిలేషన్స్లోకి ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకండి. మీ పీస్ని ప్రొటెక్ట్ చేసుకోండి, మీ రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోండి. ఈ 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వండి. మీ రిలేషన్స్లోని ఆ మ్యాజిక్ మూమెంట్స్ని ఎంజాయ్ చేయండి. వీడియో సేవ్ చేసుకోండి, ఎవరికి అవసరం వాళ్ళతో షేర్ చేయండి. Because maximum people need it today. Thank you.